నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి, బిఎన్బి టీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, దయచేసి ఎక్కడా స్కిప్ చేయొద్దు, చివరిదా చూడండి. మీకు నచ్చితే షేర్ చేద్దరు, కానీ నేను చెప్పినా మీరు షేర్ చేయట్లేదు. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి ఈరోజు వార్త అంటే, ఐదు వందల రూపాయి నోట్లు చూసే ఉంటారు అందరూ. ప్రతిరోజు జీతం వస్తుంది, ఖర్చు పెట్టుకుంటున్నారు. ప్రతి నెల జీతం వస్తుంది, నాన్న ఇస్తున్నాడు ఐదు వందల రూపాయల నోటు, ఖర్చు పెట్టుకుంటున్నాం. అమ్మ అమ్మకి ఇస్తున్నాం, అమ్మ ఖర్చు పెట్టేస్తుంది, కూరగాయలు కొంటుంది, అవి అన్నీ కొంటుంది. ఆడవాళ్ళు పబ్బుల్లో తీసుకెళ్ళి, మా మగవాళ్ళు పబ్బుల్లోను, బట్టల కొట్లలోను, బంగారంలోను, ఒకటని కాదు అన్ని చోట్ల ఎక్కడ చూసినా ఐదు వందల కాగితం రెప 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 రెపలాడుతుంది. ఐదు వందల కాగితం కంటా ముందు మీకు తెలుసు ఐదు వందల కాగితం ఉండేది, పాతది ఆపేశారు. వెయ్యి రూపాయల కాగితం ఉంది, ఆపేశారు. తర్వాత సడన్గా రెండు వేల రూపాయల నోటు దింపారు. రెండు వేల రూపాయల నోట్లు నకిలీ వచ్చినాయి. దరిదాపుగా ఎంత వచ్చినాయి అంటే, ఆర్బీఐ దింపితే వంద దింపితే నూట అరవై పర్సెంట్ దిగింది. రిలీజ్ అయ్యేటప్పటికి నూట అరవై పర్సెంట్ అంటే మీకు అరవై పర్సెంట్ నోట్లు ఆర్బీఐ దింపినట్లో డూప్లికేటు నోట్లు దిగినాయి. అసలు భారతదేశాన్ని ఏ విధంగా ఆర్థికంగా వెనక్కి తొక్కుదాం, తొక్కేద్దాం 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 అని ప్రయత్నం చేసేవాళ్లే కానీ ఎవరు కూడా గమనించట్ల. ఐదు రూపాయల నోటు ఇవ్వగానే కొంతమంది అయితే ఇలా చూస్తారు, కొంతమంది అసలు చూడను కూడా చూడరు, తీసుకొని గల్లాలు వేసేసుకుంటారు, లేకపోతే కళ్ళకద్దుకొని జోబులో పెట్టేసుకుంటారు. ఇది నకిలీ నోటా, ఒరిజినల్ నోటా, అసలు ఇది ఏంటి అనేది ఎవరు గమనించరు. గమనించాల్సిన అవసరం మీకు లేదు అనుకుంటున్నారు. ఫస్ట్లో కొంచెం భయపడ్డారు, ఇప్పుడు భయపడ్డం మానేశారు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో మొదలైన ఈ దొంగ నోట్లు ఎవరు దింపుతున్నారు, ఎక్కడి నుండి వస్తున్నాయి? భారత నిఘా వ్యవస్థ విఫలమైందనుకోవాలి.
ఎవరు దింపుతున్నారు, ఎక్కడి వస్తున్నాయి తెలియదు. దరిదాపుగా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఇరవై మూడు కోట్ల ఇరవై మూడు వేల కోట్ల నూట అరవై ఐదు వేలు నోట్లు దిగినాయి బయటికి, దొంగ నోట్లు. మీకు తెలుసో లేదో తెలియదు నాకు. ఆర్బీఐ ఎప్పుడు ఎంత ఎంత డబ్బు ఉందో ఎప్పటికప్పుడు లెక్ లెక్కేసుకుంటూ ఉంటుంది. ఏ బ్యాంకులో ఎంత ఉందో లెక్కేస్తూ ఉంటుంది, చెస్ట్లో ఎంత ఉందో లెక్కేస్తూ ఉంటుంది. ఇక బయట ఉండిపోయిన నోట్లు ఒకటే లెక్కేయదు. నీ దగ్గర ఉన్న నోట్లు లెక్కేయదు, నా దగ్గర ఉన్న నోట్లు లెక్కేయదు. అలాగే పంతొమ్మిది ఇరవై పంతొమ్మిది ఇరవై ముప్పై తొమ్మిది వేలు, ఇరవై ఇరవై ఒకటి డెబ్బై ఒక్క వెయ్యి డెబ్బై తొమ్మిది వేలు. అట్లా చేసి ఇట్లా చేసి నూట రెండు పర్సెంట్ దొంగ నోట్లు దిగిపోయింది. గవర్నమెంట్ ఎంత దింపిందో అంతకే అంత దొంగ నోట్లు దిగిపోయింది, చలామణి అవుతున్నాయి. బయట ఆర్బీఐ కూడా పట్టుకోలేనంత ధీటుగా బ్యాంకులు సైతం, ఎలక్ట్రానిక్ మిషన్లు సైతం పట్టుకోలేనట్టుగా తయారైంది. ఇక్కడ చూశారో లేదో, ఇటు పక్కన కుడివైపు వైట్ పేజ్ ఉంది. అక్కడ ఒక గ్రాంధిక భాష, ఆ భాషలో ఇక్కడ ఐదు వందల రూపాయల నోటు అని రాసి ఉంటుంది. మధ్యలో గాంధీ బొమ్మ, అటు చూసినా గాంధీ బొమ్మ కనబడుతుంది, ఇటు చూసినా గాంధీ బొమ్మ కనబడుతుంది. ఎక్కడ చూస్తేనా మీకు అక్కడ కనబడదు. ఈ చివరి చూడండి, నెంబర్ ఉంటుంది. మళ్ళా ఈ పైన ఇక్కడ నెంబర్ ఉంటుంది, రెండు చోట్ల. అది కాకుండా భారతదేశ సాంప్రదాయం ప్రకారమైన భాషలు దరిదాపుగా పద్నాలుగు భాషలు ఉంటాయి, వెనకాల వరుసగా వేసి ఉంటాయి. అంతేకాకుండా ఈ పచ్చ కలర్ ఉన్న నోటు ఈ ఈ పైన ఆర్బీఐ అని మధ్యలో గీత ఉంటుంది. ఆ గీతని ఇలా వంచి చూస్తే అది మామూలు చూస్తే గ్రీన్ కలర్లో కనబడుద్ది, కానీ ఇలా వంచి చూస్తే అది గ్రీన్ కాదు, బ్లూ కలర్లో కనబడుద్ది. నీ కళ్ళు నిన్ను మోసం చేస్తున్నాయి అనే లేదా అనేది దాంట్లోనే అర్థమైపోతుంది. ఇలా చూసామనుకోండి బ్లూ కలర్లో కనబడుద్ది, ఇలా చూస్తే మామూలు చూస్తే గ్రీన్ కలర్లో కనబడుద్ది. మీరు కావాలంటే మీ దగ్గర ఐదు వందల రూపాయల నోటును మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇంగ్లీష్లో ఈ పక్కన ఉంటుంది, ఈ పక్కన ఉంటుంది. ఆర్బీఐ సంతకం కంపల్సరీ ఇగోండి ఈ రైట్ సైడ్లో ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. ఇగోండి మీరు క్లియర్గా చూడొచ్చు. ఇగోండి ఇక్కడ ఆ ఆర్బీఐ గవర్నర్ సంతకం ఇక్కడ క్లియర్గా ఈ పక్కన కనబడతా ఉంటుంది. ఇలాగా అంతెందుకు, ఈ నోటు ఈ చివరి నుండి ఈ చివరికి రెండు పాయింట్ ఇరవై రెండు ఇరవై రెండు మిల్లీమీటర్లు ఉంటుంది. ఈ చివరి నుండి ఈ చివరికి లెక్కేసుకుంటే రెండు ఇరవై రెండు మిల్లీమీటర్లు ఉంటుంది. ఇక్కడ ఇక్కడ చూస్తే వన్ పాయింట్ ఫైవ్ పదిహేను మిల్లీమీటర్లు ఉంటుంది ఎంఎం. మీరు ఇది స్పెసిఫైడ్ సైజు. మీరు ఒక్క ఒక దస్తా తీసుకున్నారనుకోండి, ఒక్క నోటు కూడా ఎక్కువ ఉండదు, అన్ని సమానంగా ఉంటాయి. బ్యాంకుకి వెళ్ళి వస్తున్నది ఈ నోటు, బ్యాంకులో కూడా ఇది ఒరిజినల్ డూప్లికేట్ చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. అయితే ఈ నా దగ్గర ఉన్న నోటు ఒరిజినల్ నోటు. మీరు కావాలంటే ఇలా మీకు అనుమానం వస్తే వెంటనే ఇలా వంచి చూస్తే బ్లూ కలర్లో కనబడాలి. ఏ కలర్లో కనబడాలి? బ్లూ కలర్లో. బ్లూ కలర్లో కనబడితే అది ఒరిజినల్ నోటు. ఈ పైన ఉన్న గ్రీన్ గీతలో బ్లూ కలర్లో కనబడాలి. ఇలాగా వెనకాల భారతదేశం బొమ్మ జెండా ఉండాలి, భారతదేశం జెండా ఉండాలి పైన. చూసారా? మీరు దగ్గర నోటు ఉంటే తీసి చూసుకోండి. ఇవన్నీ గుర్తులు గమనించండి జాగ్రత్తగా. ఎందుకంటే నకిలీ నోట్లు, ఈ నోటు మందం ఉంటుంది, ఒక రకమైన మందం ఉంటుంది. నకిలీ నోట్లు మందం ఉండవు. దీని మీద ఎంపోసింగ్, ఎంపోసింగ్ అంటే పైకి ఉబ్బెత్తుగా కనబడుతుంది. నీకు చేయి పెడితే ఇలా తడుముతున్నావు అనుకోండి, ఒక రకమైన ఉబ్బెత్తు ప్రింటింగ్ వస్తుంది. అదే పాత రోజులు స్క్రీన్ ప్రింటింగ్ వచ్చి చూసారా, ఎంబోజింగ్ అంటారు. ఆ ఎంబోజింగ్ కనబడుద్ది మీకు. మామూలుగా మీ చే మామూలు చూస్తే ప్లెయిన్గా కనబడుద్ది, ఏమి ఎత్తులు కనబడవు. కానీ చెయ్యి పెట్టి తడిమి చూస్తే అక్కడ ఎత్తులు కనబడతాయి. అలా చేతికి గరుగ్ గరుగ్గా గరుకు గరుగ్గా తగులుతుంటది. చూసారా లేదో మీరు కావాలంటే మీ దగ్గర నోటు తీసి చూడండి, గరుగ్ గరుగ్గా తగులుద్ది. దొంగ నోటికి ఒరిజినల్ నోటికి చాలా తేడా ఉంటుంది. ఈ కలర్ ఆ చూడండి, అది ఒక రకమైన గ్రీను. ఇది గ్రీను కాదు, బ్లాకు కాదు, ఇది ఒక రకమైన గ్రీను. నాచు గ్రీన్ అంటారు, బస్ గ్రీన్ అంటారు, అది కూడా కాదు. బస్ గ్రీన్లో కూడా ఇది ఒక రకమైన గ్రీను. బస్ గ్రీన్లో ఇక్కడ అంకెలు ఉంటాయి. ఎంత ఎక్కడ పడితే అక్కడ మీకు చాలా చోట్ల ఐదు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు రాసి ఉంటుంది. మీకు ఇక్కడ సీరియల్ నెంబర్ ఉంటుంది. ఈ పక్కన చూస్తే అటు ఇటు ట్రాన్స్పరెంట్ నెంబర్ కనబడుతుంది.
మీరు మీ దగ్గర చూ మీ దగ్గర ఉన్నది చూసుకోండి. చాలా అంటే చాలా గుర్తింపులు ఉంటాయి. ఇక్కడ లాంగ్వేజ్ వేరే లాంగ్వేజ్, గ్రాంధికమైన లాంగ్వేజ్లో ఉంటుంది. అటు నుండి చూస్తే ఇటు నుండి చూస్తే హిందీలో ఉంటుంది. ఇటు నుండి చూసామనుకోండి వెనక నుండి హిందీలో కనబడుద్ది, ఎదరి నుండి చూస్తే వేరే లాంగ్వేజ్ కనబడుద్ది. ఈ దొంగ నోట్లని కనీసం ఆర్బీఐ కూడా పట్టలేకపోతుంది. దీని మీద ఇక్కడ ఇలా లేపి చూస్తే ఇక్కడ సీరియల్ నెంబర్ ఉంటుంది, చూడండి, ఇక్కడ ఐదు వందలు అని ఉంటుంది, ఇక్కడ సీరియల్ నెంబర్ ఉంటుంది, ఇక్కడ ఐదు వందలు ఉంటుంది. ఒకటి రెండు మూడు నాలుగు చాలా దరిదాపుగా ఒక పది చోట్ల ఉంటుంది రాసి ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు అని మీరు లెక్కేసుకుంటే. కానీ డూప్లికేట్ నోట్లో అన్నీ ఉండవు, ఇన్ని భాషలు ఉండవు, భారతదేశంలో అన్ని భాషలన్నీ ఉండవు. ఇప్పుడు వేరే కంట్రీకి వెళ్ళామనుకోండి, ఒకటే భాష హిందీ లేదా ఇంగ్లీషు, ఉర్దూ. ఉర్దూ ఉంటే ఉర్దూ ఉంటుంది. ఎక్కడో కొన్ని దేశాలు మాత్రం ఇంగ్లీషు, ఉర్దూ, లేకపోతే ఇంకా ఏదో వాళ్ళకి సంబంధించిన భాష, గ్రీక్ భాష. ఇంగ్లా అమెరికా నోటు తీసుకున్నాం కానీ ఓన్లీ ఇంగ్లీష్, ఇంకా ఏ లాంగ్వేజ్ ఉండదు. గమనించారు లేదో. దుబాయ్ లాంగ్వేజ్ కాయిన్ తీసారనుకో నోటు, దాని బ్యాక్ సైడు అయ్యో కలర్ కలర్స్ వేరే ఉంటాయి, ఆరెంజ్ కలర్లోను బ్లూ కలర్లోను, అది షేడ్ మల్టీ కలర్ షేడ్గా ఉంటాయి. ఇలాగా మీకు చాలా రకాలుగా ఉన్నాయి. కాబట్టి మీరు ఎలక్ట్రానిక్ మిషన్లు పెట్టి డబ్బులు లెక్కేసుకోండి. దానివల్ల ఎలక్ట్రానిక్ మిషను నో నోటు కానీ తేడా ఉందంటే మిషన్ పట్టేస్తుంది. ఎంత వాడైనా కాంతదాసుడే అని సామెత ఉంది. అలాగా ఎంత కరెన్సీ అయినా సరే ఎలక్ ఎలక్ట్రానిక్ నోటు ఎలక్ట్రానిక్ మిషన్ పట్టేస్తుంది. దానికి సైరన్ రాదు, సిగ్నల్ రాదు, కౌంటింగ్ రాదు, అక్కడ ఆగిపోద్ది మిషను. ఆ నోటు అక్కడ నోటు పడేసి తీసి పక్కన పడేస్తే మళ్ళీ వేరే నోట్లు కౌంట్ చేస్తుంది. అంతేగాని మీరు అదే నోటు పెడితే ఎన్నిసార్లు పెట్టినా కౌంట్ రాదు. అంతెందుకు, మీరు ఏటీఎంలోకి వెళ్ళండి, క్యాష్ డిపాజిట్లోకి ముడతంటే తీసుకోదు, కానీ అక్కడ కూడా వెళ్ళిపోతున్నాయి. కాబట్టి మీరు డబ్బులు తీసుకునేటప్పుడు, జీతం తీసుకునేటప్పుడు కానీ, ఎవరికైనా డబ్బులు ఇచ్చేటప్పుడు కానీ, ఎవరికైనా డబ్బులు తీసుకునేటప్పుడు కానీ చాలా అంటే చాలా జాగ్రత్తగా మీరు ఐదు వందల రూపాయల నోట్లు తీసుకోవాలి. దీన్ని మీరు ఇంకొక విషయం గమనించట్లా, రెండు వేల రూపాయల నోటు నోటు ఆపేశారు, గుర్తుందో లేదో మీ అందరికీ. ఈ ఐదు వందల రూపాయల నోటు కూడా అతి త్వరలో ఆగిపోద్ది. మీరు స్టాక్ పెట్టుకుందాం స్టాక్ పెట్టుకుందాం అంటే చెల్లదు.
చాలామంది పాత నోట్లు పెట్టారు. అంతకుముందు ఐదు వందల రూపాయల నోట్లు ఇప్పటికీ కూడా కొంతమంది ఇళ్లల్లో, బ్లాక్ మనీ ఇళ్లల్లో ఇంకా ఇప్పటికీ ఉన్నాయి. కొంతమంది పేదోళ్ళు కూడా దాచుకున్నారు ఐదు వందల రూపాయల నోటుని, వెయ్యి రూపాయల నోట్లని మార్చకంట, బ్యాంకుకి రిటర్న్ ఇవ్వకంట దాచుకున్నారు. చాలామంది అంటే చాలామంది ఆ కరెన్సీని తగలబెట్టేశారు, తీసుకెళ్ళి పొలాల్లో పాతేశారు. ఇట్లా చాలా అంటే చాలా జరిగింది. కాబట్టి డబ్బులు ఎవరికి ఊరికే రావు. మీకు తీసుకునేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని కనీస బాధ్యత కింద ఇలా ఇలాగన్నా వంచి చూసుకుంటే గ్రీన్ కలర్ అలా బ్లూ కలర్ కనబడుద్ది. బ్లూ అంటే అదొక రకమైన రత్నావళి బ్లూ. బ్లూ అంటే అమెరికన్ కలరు, ఆక్స్ఫర్డ్ కలరు అది కాదు, ఆక్స్ఫర్డ్ కలరు కనబడుద్ది. లైట్గా కాకుండా ఒక డార్క్ బ్లూ కలర్ కనబడుద్ది. కాబట్టి మీ అందరూ కూడా డబ్బులని ఐదు వందల రూపాయల నోట్లు తీసుకునేటప్పుడు చెక్ చేసుకోండి. ఫేక్ కరెన్సీ వస్తుంది, దొంగ నోట్లు, దుబాయ్ నోట్లో, లేకపోతే అమెరికా నోట్లో, జపాన్ నోట్లో, పాకిస్తాన్ నోట్లో ఎక్కడి నుండి వస్తున్నాయో తెలియదు. కానీ ఏ దేశం వాడు చేసినా మన మా మన ఐదు వందల రూపాయల నోటుని మాత్రం మార్చేశాడు. కాబట్టి దయచేసి జాగ్రత్త వహించండి. డబ్బులు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని తీసుకోండి. ఒకప్పుడు పెన్నుల్లో ఉండేది, ఈ వచ్చి పెన్నులు పెట్టి పెన్ను పెట్టి చూస్తే ఆ పెన్నులో తె తెలిసిపోయేది. ఒక రకమైన సిల్వర్ ఇది ఉండేది, ఇలా ఇలా లైట్ వేస్తే సిల్వర్ కలర్, బ్లూ కలర్ అలా మెరుస్తూ ఉండేది. సిల్వర్ మధ్య మధ్యలో సిల్వర్ పోగులు ఉండి అయ్యి ఉండి ఇయ్యి ఉండి అన్నీ క్లియర్గా కనబడేవి. కానీ ఈవేళ అవన్నీ ప్రజలు వాడటం మానేశారు. కాబట్టి మీకు దొంగ నోట్లు చలామణి బాగా ఎక్కువ ఉంది. దయచేసి మీరు నోటుని తీసుకున్నప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి, లేదంటే మీరే మోసపోతారు. తస్మాత్ జాగ్రత్త. ఐదు వందల రూపాయలు మీ ఇంటిలోకి దొంగ నోటు వస్తే, ఇంకొక విషయం చెప్పలే, మర్చిపోయాను కదూ, దొంగ నోట్లు మీ దగ్గర ఉంటే మిమ్మల్ని పోలీసులు అరెస్ట్ చేస్తారు. మీ ఐదు వందల రూపాయలు మీరు చెక్ చేసుకోకపోతే బ్యాంకుకి తీసుకెళ్ళి ఇస్తే పోలీసు వాళ్ళు మీ మీద కంప్లైంట్ పెడతారు. ప్లస్ ఐదు వందల రూపాయల నోటుని చించేస్తారు, వాళ్ళు తీసేసుకొని ఇవ్వరు. చాలా సమస్యలు ఉన్నాయి. మీరు దొంగ నోటే నాకేం తెలియదు, నాకు నేను చెక్ చేసుకొని నాకేం తెలుసు, నేను ఐదు వందల రూపాయల నోటు తీసి జోలే పెట్టేసుకుంటాను నాకేంటి అని జోలే పెట్టేసుకున్నారనుకోండి, మీకేం అవ్వదు, మీకేం సంబంధం లేదు. ఆ నోట్లు మీ దగ్గరుంటే దొంగ నోటు మీరే ముద్రణ చేశారేమో అనుకోని మిమ్మల్ని తీసుకెళ్ళి మూసేస్తారు. మీకు ఎవరిచ్చారు ఏంటని ఇంట్రాగేషన్ చేస్తారు, రకరకాలుగా ఉంటుంది. కాబట్టి దొంగ నోట్లు ప్లాస్టిక్ కవర్ల వినియోగానికంట చాలా ప్రమాదకరంగా ఉంది. ప్లాస్టిక్ ప్రమా ప్లాస్టిక్ కవర్లు వినియోగిస్తే చాలా ప్రాబ్లము. ఇంత జిఎస్ఎం కంట ట్వెల్వ్ జిఎస్ఎం కంటే తక్కువ ఉన్న ప్లాస్టిక్ కవర్లు వాడద్దు, దానివలన భూమి పొల్యూషన్ అయిపోతుందని చెబుతున్నారు. మీకు అదేవిధంగా దొంగ నోట్లు కానీ మీరు తీసుకుంటే మీ యొక్క జీవితాలు పొల్యూషన్ అయిపోతాయి, మీ జీవితాలు సంకనాకిపోతాయి. విలువ మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, పది మందికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి లైక్ చేయండి. Thank you. One.